తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో హెల్మెట్ పై విద్యార్థులతో కలిసి పోలీసులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ ఈ ర్యాలీ నిర్వహించారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్లు ధరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. విద్యార్థులు విచ్చలవిడిగా ద్విచక్ర వాహనాలు నడపటం వల్ల ఎక్కువ ప్రమాదాలకు గురవుతున్నారని, పిల్లల భవిష్యత్తుకు పునాదులతో పాటు నడవడిక కావాలని ఆయన తెలిపారు. పిల్లలకు బండ్లిచ్చి స్కూలుకు, కాలేజీలకు పంపిస్తే అధ్యాపకులు వారికి కౌన్సిలింగ్ చేయాలన్నారు.
మా తిరుపతి జిల్లా ఎస్పీ గారు శ్రీ ఎల్ సుబ్బరాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము హెల్మెట్ల మీద ఒక అవగాహన సదస్సు, అవగాహన ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కోఆపరేట్ చేసినటువంటి ప్రజానీకానికి, అలాగే పత్రికా విలేకరులకి, అలాగే స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. పార్టిసిపేట్ చేసినటువంటి స్టూడెంట్స్ అందరికి కూడా మా శుభాశీస్సులు. ముఖ్యంగా ఈ రోడ్డు ప్రమాదాలు అనేది ప్రతి సంవత్సరం వందలాది మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. హెల్మెట్ లేని ప్రయాణం వల్ల చాలామంది చనిపోవటం అనేది మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే ఈ సంవత్సరం కూడా దాదాపుగా 650 మంది పైచిలుకు, 650 మంది పైచిలుకు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా హెల్మెట్ ధరించని కారణంగా వివిధ కారణాల వల్ల యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోవడం అనేది మనం ఈ సంవత్సరం కూడా చూస్తూ ఉన్నాం. అందులో మా పోలీస్ స్టేషన్ పరిధిలోనే, వెంకటగిరి పోలీస్ స్టేషన్ పరిధిలోనే దాదాపుగా మా సర్కిల్ పరిధిలోనే ఒక 3 యాక్సిడెంట్లు కూడా జరిగినాయి. ఇందులో కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఒకటి మనకి తెలుగుగంగ కెనాల్ దగ్గర హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నటువంటి ఒక తల్లి, ఒక కొడుకు ఇద్దరు ప్రయాణం చేస్తూ ఉంటే గత నెల రోజుల క్రితం జరిగినటువంటి యాక్సిడెంట్లో ఆ బిడ్డ ప్రాణాలు కోల్పోయటం జరిగింది. అలాగే తల్లి కూడా చాలా అపస్మారకమైనటువంటి స్థితిలో వైద్యం తీసుకుంటా ఉంది. అలాగే ఒక మైనరు, అతనికి లైసెన్స్ ఉండదు. 16 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఒక మైనరు మోటార్ సైకిల్ని వేగంగా ప్రయాణం చేస్తా డక్కిలి మండలం హెడ్ క్వార్టర్లో ఒక దారిన పోయేటువంటి ఒక వృద్ధుడిని ఢీకొట్టడంతో ఆ వృద్ధుడు ప్రాణాలు కోల్పోయినాడు. అది కూడా మనకి ఈ 15 రోజుల వ్యవధిలోనే జరిగింది. కాబట్టి ఇట్లా మన రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఎన్నో సంఘటనలు జరిగి వాళ్ళందరూ కూడా హెల్మెట్ లేనటువంటి ప్రయాణం, అలాగే చిన్నపిల్లలకి బైకులు ఇవ్వటం అనేది చేస్తూ ఉన్నారు తల్లిదండ్రులు. మనం అడిగితే తల్లిదండ్రులు ఏమైనా సమాధానం చెప్తున్నారంటే, ఈ వయసులో కాకపోతే ఏ వయసులో వాళ్ళు ఎంజాయ్ చేస్తారు అనేటువంటి సమాధానం తల్లిదండ్రుల్లో ఉంది. అలాగే వాళ్ళు చిన్నపిల్లలకి వాహనం ఇస్తే కంట్రోల్ చేసేటువంటి, బండిని కంట్రోల్ చేసేటువంటి శక్తి వారి దగ్గర ఉండదు. ఆ కంట్రోల్ కోల్పోయి ఏదైనా యాక్సిడెంట్ చేసే ఆస్కారం ఉంటుంది. అలాగే ఈ స్టూడెంట్స్ ఏముంటుందంటే, ఇంటర్మీడియట్ డిగ్రీ చదివేటువంటి పిల్లలు ఈ మోటార్ సైకిల్ని విన్యాసాలు చేసుకుంటా అంటే ఆ రోడ్ల మీద బాగా ట్రాఫిక్ ఎక్కువగా రద్దీగా ఉన్నటువంటి ప్రదేశాల్లో ఈ మోటార్ సైకిల్ని చాలా విన్యాసాలు చేస్తూ అటు ఇటు పల్టీలు కొట్టిస్తా రఫ్గా డ్రైవ్ చేయడంతో కంట్రోల్ లేకుండా అవి యాక్సిడెంట్లకి గురవుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతి మార్చుకోవాలా. తల్లిదండ్రులు కూడా ఫ్యాషన్ కోసము మా అబ్బాయి బండి ఉండాలి అనేది వాడు మారాన్ చేస్తేనో అట్లాంటి వాటికి లోను కాకుండా మీరు కఠినంగా చెప్పాలి తల్లిదండ్రులకి. తల్లిదండ్రులు అందరూ కూడా గుర్తించుకొని పిల్లలకి బండ్లు ఇచ్చినట్టయితే, అటువంటి వారు యాక్సిడెంట్ చేసినట్టయితే పిల్లవాడితో పాటు ఆ పిల్లవాడు తండ్రి ఎవరైతే ఉన్నాడో, తల్లి ఎవరైతే ఉన్నదో, ఆ మోటార్ సైకిల్ ఎవరి పేరు మీద అయితే ఉందో వాళ్ళకు కూడా జైలు శిక్ష అనేది పడతా ఉంది. ఖచ్చితంగా హెల్మెట్ లేని ప్రయాణం కూడా సురక్షితం కాదు. ఏదో సందర్భంలో మనం మోటార్ సైకిల్ మీద పోతూ ఉన్నప్పుడు జరిగేటువంటి చిన్న చిన్న ప్రమాదాల వల్ల ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. అదే హెల్మెట్ ఉంటే మ్యాక్సిమం 99% దెబ్బలు, చిన్న చిన్న దెబ్బలతోని గాయాలతోని బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ ఎవరైతే మోటార్ సైకిల్ ప్రయాణం చేస్తుంటారో వారందరూ కూడా ఖచ్చితంగా హెల్మెట్ అనేది ధరించాలా. హెల్మెట్ ధరించకుండా ప్రయాణం చేస్తే పోలీసు వారు కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఏమాత్రం వెనకాడబోరు. వారి మీద ఇప్పుడు శిక్షలు కూడా పెరిగాయి. కాబట్టి దయచేసి మోటార్ సైకిల్ ప్రయాణం చేసేటువంటి ఎవరైనా సరే, డ్రైవ్ చేసేవాళ్ళు కావచ్చు, అలాగే పిలియన్ రైడర్ అంటే వెనక కూర్చునే వాళ్ళు కూడా కావచ్చు, వాళ్ళు కూడా కంపల్సరీ హెల్మెట్ అనేది ధరించాలా. హెల్మెట్ ధరించకపోతే ప్రమాదాలు జరిగి వారు ఒక్కరే కాకుండా కుటుంబం మొత్తం వీధిన పడే అవకాశం ఉంటుంది.